గత కొద్ది రోజుల నుండి ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి గురించి మనం సోషల్ మీడియాలో వింటూనే ఉన్నాం. చాలా కాలం నుండి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న ఫిష్ వెంకట్ ఇప్పుడు పూర్తిగా అస్తవ్యస్తత పాలవ్వడం, ఆయన రెండు కిడ్నీలు చెడిపోవడంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. అక్కడి డాక్టర్లు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచేందుకు చాలా ప్రయత్నాలే చేస్తున్నారు, కానీ ఫలితం లేకుండా పోయింది. కిడ్నీ దాతలు దొరికితే సర్జరీకి అవసరమయ్యే డబ్బు ఇవ్వడానికి సినీ ఇండస్ట్రీ నుండి ప్రముఖులందరూ రెడీగానే ఉన్నారు. కానీ కిడ్నీ దాతలు కరువయ్యారు. అయితే మెరుగైన వైద్యం కోసం మరో ప్రైవేట్ హాస్పిటల్కి రీసెంట్గానే ఫిష్ వెంకట్ను తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి ఇంకా విషమంగానే ఉందట. రెండు కిడ్నీలతో పాటు లివర్ కూడా డ్యామేజ్ అయినట్లు సమాచారం. మరో బాధాకరమైన విషయం ఏంటంటే ఫిష్ వెంకట్ స్పృహలో లేడు. గత 3 రోజులుగా ఆయన కళ్ళు కూడా తెరవడం లేదట. ఆయన పరిస్థితిని చూసి కుటుంబ సభ్యులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. హాస్పిటల్లో చేర్చిన కొత్తలో స్పృహలోనే ఉన్నాడు, కానీ మాట్లాడేవాడు కాదని, సైగలతోనే తనకు అవసరమయ్యే పనులు చేయించుకునేవాడని, కానీ ఇప్పుడు మాత్రం అసలు స్పృహలోకి రావడం లేదంటూ రీసెంట్గా ఫిష్ వెంకట్ సతీమణి కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడిన ఓ వీడియో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్యంలో ఎలాంటి మార్పు లేకపోగా రోజు రోజుకి తీవ్రంగా విషమించడం ఆయన అభిమానించే వారికి తీవ్రమైన బాధను కలిగిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఆయన కోలుకుంటాడా లేదా అన్నది చూడాలి. అయితే ఈ యొక్క వార్త తెలియడంతో ఇప్పుడు సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాస్పిటల్ వద్ద కనిపిస్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యం విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రత్యేకంగా హాస్పిటల్కు వెళ్ళి ఫిష్ వెంకట్ను చూసి తన కుటుంబ సభ్యులను పరామర్శించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి తెలిసి తాజాగా కొద్దిసేపటి క్రితమే సూపర్ స్టార్ మహేష్ బాబు హాస్పిటల్కు వెళ్ళి ఫిష్ వెంకట్ను చూసి అలాగే తన కుటుంబ సభ్యులతో మాట్లాడి డాక్టర్లతో తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, మెరుగైన వైద్యం అందించాలని కోరినట్లు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది.